Janasena అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan కొద్ది రోజులుగా సందడి చేయడం లేదు. ఆయన రిపబ్లిక్ డే రోజున కనిపించారు. ఆ తరువాత నుంచి ఆయన వాయిస్ అలాగే ఆయన గురించిన వార్తలు పెద్దగా రావడం లేదు. పవన్ అజ్ఞాతంలో ఉన్నారా, ఉంటే ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అన్నది చర్చగా ఉంది. pawan kalyan ఒకవైపు పాలన వ్యవహారాలు చూసుకుంటూనే మరోవైపు సినిమాలు కూడా చేస్తున్నారు. దాంతో ఆయన సైలెంట్ గా తన సినిమాల వర్క్ కానిచ్చేస్తున్నారా అన్న డిస్కషన్ సాగుతోంది. పవన్ ఎక్కడ ఉన్నారు అంటే ఆయన చాలా సైలెంట్ గా విదేశీ పర్యటన పెట్టుకున్నారు. అక్కడికే ప్రస్తుతం వెళ్లారు అని వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన తన భార్యతో పాటు పిల్లలను కలుసుకునేందుకు స్విట్జర్లాండ్ వెళ్లారని ప్రచారం సాగుతోంది. అక్కడ కొద్ది రోజులు ఉన్న అనంతరం పవన్ నేరుగా ఢిల్లీకి చేరుకుంటారని అంటున్నారు. ఆయన బహుశా ఫిబ్రవరి 2 నాటికి ఢిల్లీలో బీజేపీ తరపున శాసనసభ ఎన్నికల ప్రచారంలో పాలు పంచుకుంటారని అంటున్నారు. పవన్ ని ఇప్పటికే బీజేపీ అధినాయకత్వం ఎన్నికల ప్రచారంలో పాలు పంచుకోమని ఆహ్వానించింది. ఆయన గతంలో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాలు పంచుకున్నారు. అక్కడ బీజేపీకి పెద్ద ఎత్తున సీట్లు దక్కాయి. దాంతో పవన్ మార్క్ పాలిటిక్స్ తో హిట్ కొట్టామని బీజేపీ పెద్దలు భావించారు. ఆ సెంటిమెంట్ ని పట్టుకొని ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఆయన చేత ప్రచారం చేయించుకోవాలని చూస్తున్నారు. ఢిల్లీ ఎన్నికల్లో పవన్ ఎప్పుడు ప్రచారం చేస్తారు అన్నది ఇంకా ఖరారు కాలేదు. pawan kalyan ఎన్నికల క్యాంపెయిన్ షెడ్యూల్ ని కూడా రిలీజ్ చేయలేదు. మరోవైపు ఢిల్లీలో ఎన్నికల ప్రచారం ఫిబ్రవరి 3వ తేదీతో ముగుస్తోంది. పవన్ మాత్రం కొద్ది రోజులుగా ఇలా అజ్ఞాతంలో ఉండటం వెనుక విదేశీయానమే కారణమని అంటున్నారు. ఈ ప్రచారంలో నిజమెంత అన్నది అయితే తెలియదు, కానీ పవన్ సమీక్షలు అవి లేకపోవడంతో ఆయన తెర వెనుకనే ఉన్నారన్నది వాస్తవం అంటున్నారు.